అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో మంచి చెడ్డలు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. యథావిధిగానే పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మామూలుగానే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అంటున్నాడట: రాజా, వరుసగా వైఫల్యాలకు గురి అవుతూ కూడా నువ్వు పట్టు వదలక ఈ అర్ధరాత్రి వేళ శ్మశానంలో తిరుగారటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు పడుతున్న ఈ శ్రమ అంతా పరులకు మంచి చేయడానికా లేక చెడ్డ చేయడానికా? లోకంలో మంచి చెడులను గురించిన ధర్మ సూక్ష్మం అర్థం చేసుకోవడం అందరికీ చేత కాదు. అయితే ఏమంటున్నాడు ఇక్కడ విక్రమార్కుడితో బేతాళుడు? నువ్వు చేసే ఈ పని మంచిగా చెడ్డగా అనేది నాకు అర్థం కావట్లేదు అని చెప్తున్నాడు. ఇంత శ్రమ పడుతున్నావు కానీ ఎందుకు చేస్తున్నావు అనేది మాత్రం నాకైతే ఏమాత్రం తెలియట్లేదు అని చెప్తున్నాడు. అంటే మంచి చెడులను గురించి ధర్మ సూక్ష్మం అర్థం చేసుకోవడం అందరికీ చేత కాదు అనేది చెప్తున్నాడు. మంచి చెడ్డలు అనేది అందరికీ అర్థం చేసుకోవడం తెలియదంట. ఇక్కడ అంటే విక్రమార్కుడు అంత ప్రతిభావంతుడు అవడం చేతనే ఇంత ధర్మంగా ఆలోచిస్తున్నాడని బేతాళుడు భావిస్తున్నాడు. ఆ కారణం వల్లనే మంచివాడు నష్టపోవడం, చెడ్డవాడు లాభపడటం తరచుగా చూస్తూ ఉంటాం. ఇందుకు ఉదాహరణగా నీకు ఇద్దరు వర్తకుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ బేతాళుడు ఇద్దరు వర్తకుల కథను ఇలా ప్రారంభించాడు. ఒకానొక నగరంలో సత్యపాలుడు, వజ్రనాభుడు అనే ఇద్దరు వర్తకులు ఉండేవారు. ఒక నగరంలో ఎవరుండేవారు? సత్యపాలుడు, వజ్రనాభుడు అనే వ్యాపారస్తులు ఉండేవారు అన్నమాట. అయితే సత్యపాలుడు నీతిని నిజాయితీని నమ్ముకుని సత్ప్రవర్తనతో కోటి పడగలెత్తాడు. సత్యపాలుడు ఎలాంటి వాడు? నీతిని నిజాయితీని నమ్ముకుని సత్ప్రవర్తన అంటే మంచి ప్రవర్తనతో కోటికి పడగలెత్తాడట, అంటే కోటేశ్వరుడు అనమాట. వజ్రనాభుడు వ్యాపారంలో లాభాల కోసం తొక్కని చెడ్డ మార్గమే లేదు. అందువల్ల అతడంటే నగరంలో చాలామందికి భయం ఉండేది. వజ్రనాభుడు ఎలాంటి వాడు? మోసగాడనమాట. వ్యాపారంలో లాభాలు పొందడానికి ఎలాంటి పని చేయడానికి కూడా వెనకంజ అనేది వేసేవాడు కాదనమాట వజ్రనాభుడు.
వజ్రనాభుడు తాత పద్మనాభుడికి తన మనవడి ప్రవర్తన చూసి చాలా బాధగా ఉండేది. ఆయన వజ్రనాభుడికి ఎన్నోసార్లు హితబోధ చేశాడు. అయితే వజ్రనాభుడు తాతగారు మాత్రం చాలా మంచివాడు అనమాట. అతడికి ఈ మనవడు ఇలా ప్రవర్తించడం నచ్చేది కాదు. ఎన్నోసార్లు మంచిగా చెప్పి చూశాడు. హితబోధ అంటే మంచిని బోధించడం చూశాడు, కానీ ఇతను వినలేదు. వజ్రనాభుడు తాతతో ఇలా అనేవాడు, నేను వ్యాపార ధర్మాన్ని పాటిస్తున్నాను తప్పితే అధర్మంగా ప్రవర్తించడం లేదు అని ప్రతిసారి కూడా ఇలా చెప్పేస్తూ ఉండేవాడు. నాయనా, వ్యాపార ధర్మానికి మించినది మానవ ధర్మం. నువ్వది పట్టించుకోవటం లేదు. నా మాట విని సత్యపాలుణ్ణి ఆదర్శంగా పెట్టుకో అని పద్మనాభుడు మనవుణ్ణి పదే పదే హెచ్చరించాడు. కానీ వజ్రనాభుడు మాత్రం తాత మాటలను లెక్క చేయలేదు. అయితే ఇక్కడ చెప్పేవాడు ఎవరు? పద్మనాభుడు చెప్పేవాడు వజ్రనాభుడికి ఏమని, మంచిగా ఉండు నాయన, వ్యాపార ధర్మం కన్నా కూడా మానవ ధర్మమే మంచిది, మానవ ధర్మాన్ని పాటించాలని చెప్తే అవి పెడచెవిన పెట్టేసేవాడు అనమాట. ఇక్కడ పద్మనాభుడు ఎంత చెప్పినా వినేవాడు కాదు వజ్రనాభుడు. చివరకు బాగా విసిగిపోయిన పద్మనాభుడు నగరం వెలుపల ఆశ్రమ జీవితం గడుపుతున్న ఒక మహాయోగిని దర్శించి తన మనవణ్ణి గురించి చెప్పి, స్వామి, తాను చేసే చెడ్డ పనుల వల్ల వజ్రనాభుడు ఎప్పటికైనా నష్టపోగలడని నాకు భయంగా ఉన్నది. వాడిలో మార్పు వచ్చే ఉపాయం ఏదైనా తమరే చెప్పాలి అని కోరాడు. అయితే పద్మనాభుడు ఏం చేస్తాడు, ఈ మనవడి యొక్క ప్రవర్తనకు బాగా విసిగిపోయాడు. అప్పుడు ఏం చేశాడంటే, నగరం బయట వెలపలంటే బయట ఒక ఆశ్రమ జీవితం గడుపుతున్న ఒక యోగి ఉండేవాడు. ఆయన దగ్గరకు వెళ్ళి తన మనవడు ప్రవర్తన అంతా ఆ స్వామీజీకి చెప్పాడనమాట పద్మనాభుడు. అయితే పద్మనాభుడికి ఒక విధమైన భయం ఏర్పడింది. ఏమని, ఇలా చెడ్డ పనులు చేయడం వల్ల, అధర్మంగా వ్యాపారంలో లాభాలు పొందడం వల్ల తన మనవడు ఎక్కడ నష్టపోతాడో అని పద్మనాభుడికి ఒక భయం పట్టుకుంది. అయితే ఏదన్నా ఉపాయం ఉందా అని ఈ గురువుగారు సలహా తీసుకోవడానికి ఈయన ఊరు చివరున్న యోగి దగ్గరికి వెళ్ళాడు. మహాయోగి కొంతసేపు ఆలోచించి నగరంలో సత్యపాలుడు వ్యాపారంలో కోటికి పడగలెత్తాడు. అయినప్పటికీ ఇతర వ్యాపారాలు వజ్రనాభుడివే అనుసరించాలనుకుంటున్నాడు. ఎందుకంటే వ్యాపారానికి అవినీతి సులభ మార్గం. వజ్రనాభుల్లో మార్పు వస్తే అది నగరంలో ఎందరో వ్యాపారాలను వ్యాపారస్తులను కూడా సన్మార్గం పెడుతుంది. ఇందుకు నేను తప్పక ఉపాయం చెప్పగలను. నీ మనవని ఒకసారి నా దగ్గరకు పంపించు అన్నాడు. అప్పుడు యోగి ఏమని చెప్పాడు పద్మనాభుడికి? వ్యాపారంలో సత్యపాలుడు అయితే కోడికి పడగలు ఎత్తేస్తాడు, కానీ ఇతర వ్యాపారులు పద్మనాభుడిని అనుసరించాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వ్యాపారం చేసేవారికి కూడా ఆశ ఉంటుంది కదా, మనం లాభాలు గడించాలని. అందువల్ల ఇతను వీళ్ళు ఎవరిని ఫాలో అవుతున్నారు? వజ్రనాభుడినే ఫాలో అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇక్కడ ధర్మం కాదు, లాభం అనమాట. అవినీతి సులభ మార్గం, అక్రమంగా సంపాదించడం వీళ్ళకి సులభంగా ఉంది. దానివల్ల తొందరగా ధనాన్ని ఎక్కువ ఆర్జిస్తున్నారు. అయితే నగరంలో వ్యాపారస్తులను ఇలా చేయడం వల్ల ఏమవుతుంది? ఇలా అవడం వల్ల ఇందుకు చాలా ఇబ్బందుల పాలు అవుతారు. ఫస్ట్ అయితే బాగానే ఉంటుంది, వ్యాపారంలో లాభాలు పొందుతారు. కానీ అధర్మంగా సంపాదించింది ఎప్పటికైనా తొందరగానే వెళ్ళిపోతుంది అని ఈ యోగికి చెప్పాడనమాట. నీ మనవని ఒకసారి నా దగ్గరికి పంపించు. సరే ఒకసారి పంపించన్నాడు. అప్పుడు పద్మనాభుడు ఆదేశం మీద వజ్రనాభుడు ఏం చేశాడు? మహాయోగిని చూడబోయాడు. యోగి అతన్ని ఆశీర్వదించి, వస్తా, సమీప అరణ్య మధ్యములో వారాహగిరి ఉన్నది. అంటే అరణ్య దగ్గరలో ఉన్న అడవిలో మధ్య మార్గంలో వారాహిగిరి అంటే వారాహిగిరి అనే కొండ అనుకుంటాను, ఆ కొండ ఉన్నది. ఆ కొండ శిఖరాన్న ఒక గుహ ఉన్నది, అందులో హరితశిలలు ఉన్నవి అని, అవి నలుచదర ఆకారంలో పచ్చగా మెరుస్తూ ఉంటాయి. ఆ శిల ఒకటి దగ్గర ఉన్నవాడికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే ఆ శిలను తెచ్చుకునేటప్పుడు తోడుగా సత్ప్రవర్తన, ప్రాణంగా నీతి నిజాయితీలతో వర్తకం చేసే వ్యాపారం ఉండాలి. ఏం చెప్తున్నాడు ఇక్కడ? వెళ్ళాడు ఈ పద్మనాభుడు ఆదేశం మీద వజ్రనాభుడు మహాయోగి దగ్గరికి వెళ్ళాడు. ఆశీర్వదించి ఇలా చెప్తున్నాడు. ఏమని? సమీప అరణ్య మధ్యలో ఒక వరాహగిరి అనే కొండ ఉన్నది. ఆ కొండ పైన శిఖరం మీదకి వెళ్ళేసరికి హరితశిలలు ఉన్నాయి. అవి నలుచదర ఆకారంలో ఉంటాయి, పచ్చగా మెరుస్తుంటాయి. అయితే ఆ శిలలో ఒకటి దగ్గరుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే ఆ శిలను తెచ్చుకునేటప్పుడు మాత్రం తోడుగా అంటే నీ కూడా వచ్చేవాడికి మంచి ప్రవర్తన ప్రాణంగా ఉండాలి. అంటే సత్ప్రవర్తన నుంచి మంచి మార్గంలో నడిచేవాడు మాత్రం నీ కూడా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. అలా వర్తకం చేసేవాడు వ్యాపారి నీ కూడా ఉండాలని చెప్పాడు. మీ తాతగారి కోరికపై నేను ఈ రహస్యాన్ని నీకు చెప్తున్నాను అన్నాడు యోగి. ఇది విని వజ్రనాభుడు చాలా సంతోషించాడు. తనకు తోడుగా రావడానికి సత్యపాలుడే తగినవాడని అతనికి తెలుసు.
వజ్రనాభుడు సత్యపాలుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, వ్యాపారం పేరుతో ఎన్నో పాపాలు చేశాను. ఆ పాపాలు పోవాలంటే సత్ప్రవర్తన గల వ్యాపారితో కలిసి వెళ్ళి వరాహగిరి కొండ గుహలోని భగవంతుడి విగ్రహానికి సాష్టాంగపడి రావాలట. నువ్వు నాకు తోడు రాగలవా అని అడిగాడు. అయితే ఏం జరిగింది? వెళ్ళాడు. ఎవరు? సత్యపాలుడి దగ్గరికి వజ్రనాభుడు వెళ్ళాడు. వెళ్ళి ఇలా అడిగాడు అనమాట. ఇలా అసలు నిజం చెప్పకుండా ఇలా అక్కడ ఒక విగ్రహం ఉంటుంది, దానికి దండం పెట్టుకు రావాలని మాత్రం చెప్పేశాడు. అయితే వజ్రనాభుల్లో వచ్చిన మార్పు ఇలా ఈ విధంగా వస్తుందని సత్యపాలుడు ఏమనుకున్నాడు? సరే, సంతోషించాడు. సంతోషించి అతడికి సాయపడాలనుకున్నాడు. ఇద్దరూ కలిసి ప్రయాణమయ్యారు. 4 రోజులు శ్రమపడి వాళ్ళు అరణ్య మధ్యములోని వరాహగిరి శిఖరం చేరుకుని అక్కడున్న గృహలోనికి వెళ్ళారట. గుహ లోపల చిమ్మ చీకటిగా ఉన్నది. అంటే చాలా చీకటిగా, ఎక్కువ చీకటిగా ఉందన్నమాట. వాళ్ళిద్దరూ లోపల అడుగు పెట్టగానే ఎవరది అన్న పెద్ద కేక వినిపించింది. వెంటనే గుహ ద్వారానికి అడ్డంగా ఒక పెద్ద బండరాయి పడిందట. వీళ్ళు వెళ్ళారు. గుహ లోపలికి వెళ్ళగానే గట్టిగా కేక వినిపించింది. ఒక బండరాయి కూడా అడ్డంగా పడిపోయింది. భయంతో వజ్రనాభుడికి గొంతు పెగలగలేదు. అంటే గొంతులోంచి మాట అనేది కూడా రాలేదనమాట. మేము భగవద్ దర్శనానికి వచ్చాము, లోపల ఎవరున్నారు అన్నాడు సత్యపాలుడు గంభీరంగా. నన్ను చూస్తారా అని ఎవరో నవ్వారు. ఇలా అనగానే ఇంకే ఈయనైతే మాట్లాడలేకపోయాడు వజ్రనాభుడు. సత్యపాలుడు మాత్రం మాట్లాడాడు. మేము భగవంతుని దర్శనానికి వచ్చామని చెప్పాడు. ఎందుకంటే ఇతను ఏమని చెప్పాడు? భగవంతుని దర్శనానికి వెళ్దామని చెప్పాడు కదా వజ్రనాభుడు సత్యపాలుడితో. అందువలన సత్యపాలుడు కూడా భగవద్ దర్శనానికి వచ్చామని చెప్పాడు. నన్ను చూస్తారా అని ఎవరో నవ్వారట. ఆ మరుక్షణం గుహ అంతా వెలుగుతో నిండిపోయింది. అలా నవ్వగానే గుహ అంతా వెలుగుతో నిండిపోయిందనమాట. తమ ఎదుట నిలబడిన భయంకరమైన ఆకారుణ్ణి చూసట సత్యపాలుడు వజ్రనాభుడు నిలువెల్లా వణికిపోయారు. ఒక భయంకరమైన ఆకారం వచ్చేసింది. అతను చూడగానే సత్యపాలుడికి వజ్రనాభుడికి కూడా భయం వేసేసింది అనమాట చూడగానే. కొంతసేపటికి సత్యపాలుడు ధైర్యం తెచ్చుకుని, అయ్యా, నీవెవరివి? ఈ గుహలో ఎందుకున్నావు? మా వల్ల నీకు కాగల ఉపకారం ఏదైనా ఉన్నదా అని అడిగాడు. అయితే కొంతసేపటికి ధైర్యం తెచ్చుకున్నాడు సత్యపాలుడు. అడిగాడు, నీకు ఏదైనా ఉపకారం కావాలా మా వల్ల అని. భయంకరమైన ఆకారుడు అతి భీకరంగా నవ్వి, ఈ గుహలో హరితశిలలున్నవి. అవి ఎవరి దగ్గర ఉంటే వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అర్హుడైన వాడికి వాటినిస్తే మరుక్షణం నాకు భయంకర రూపం పోతుంది అన్నాడు.
హరితశిలలు తీసుకునేందుకు అర్హతలేమిటి అని అడిగాడు సత్యపాలుడు. అయితే ఇలా అడగగానే సత్యపాలుడు ధైర్యం చేసి అడగగానే చెప్పేస్తాడు. ఈ భయంకరమైన ఆకారుడైన ఈ వ్యక్తి అన్నాడు, హరితశిలలు ఉన్నవి అవి తీసుకోవాలంటే అర్హుడై ఉండాలి అని అన్ని మొత్తం స్టోరీ అంతా చెప్పేశాడు. హరితశిలలు తీసుకునేందుకు అర్హతలేమిటి అని అడిగాడు సత్యపాలుడు. మంచితనం ఒక్కటే అందుకు అర్హత అన్నాడు భయంకరమైన ఆకారం కలవాడు. ఆ జవాబు వింటూనే వజ్రనాభుడు తేరుకుని సంతోషంగా, నేను చాలా మంచివాణ్ణి, ఆ హరితశిలలు నాకు ఇవ్వు అన్నాడు. నువ్వు మంచివాడివి కాదు, చాలా చెడ్డ పనులు చేశావు. సీతమ్మ అనే పేదరాలి వద్ద 10,000 వరహాలు చేసే బంగారం తీసుకుని 100 వరహాలు మాత్రం ఇచ్చావు అన్నాడు భయంకర ఆకారుడు. అయితే వెంటనే ఈయన ఏమనుకున్నాడు వజ్రనాభుడు, మనం మొత్తం కాజేసి పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఈ భయంకరమైన ఆకారుడికి ముందుగానే తెలిసిపోయినాయి అన్నమాట వజ్రనాభుడు ఏం చేశాడో అవన్నీ. ఇక్కడ ఏం చేశాడు వజ్రనాభుడు, సీతమ్మ అనే పేదరాల వద్దట 10,000 వరహాలు చేసే బంగారం తీసుకుని 100 వరహాలు అంటే 100 వరహాలు మాత్రం ఇచ్చాడట. తన రహస్యం భయంకర ఆకారుడికి తెలిసిపోయినందుకు ఆశ్చర్యపడిన చలించకుండగా వ్యాపారంలో పైకి రావాలంటే ఆ మాత్రపు అన్యాయం అవసరమవుతుంది. నా తోటి వ్యాపారులు రత్నగుప్తుడైతే ఆ సీతమ్మ ఇంటిని అన్యాయంగా సొంతం చేసుకున్నాడు. అతడితో పోల్చితే నా తప్పు పెద్దది కాదు అన్నాడు వజ్రనాభుడు. ఈ భయంకర ఆకారుడికి ఎలా తెలిసిపోయింది నిజం అని అనుకునే మళ్ళీ తనతో పాటుగా తప్పు చేసిన ఇంకొక వ్యక్తి అంటే రత్నగుప్తుడు అనేవాడు ఇతనికన్నా పెద్ద తప్పు చేశాడని ఆ సీతమ్మకి జరిగిన అన్యాయాన్ని మళ్ళీ ఇక్కడ చెప్పాడనమాట వజ్రనాభుడు. అయితే భయంకర ఆకారుడు ఈ జవాబు విని తృప్తి చెందక వరుసగా వజ్రనాభుడు నేరాలు చెప్పాడు. వజ్రనాభుడు ప్రతిదానికి అంతకంటే పెద్ద నేరాలు చేసిన ఇతరుల గురించి చెప్పాడు. చివరకు భయంకర ఆకారుడు చెవులు మూసుకుని, నీ పేరు చెప్పి ప్రపంచంలోని పాపకార్యాలన్నింటినీ వినవలసి వస్తున్నది. నేను హరితశిలలు నీకివ్వను, సత్యపాలుడికి ఇస్తాను అని చెప్పి అతను మంచివాడు అన్నాడు. అయితే ఇక్కడ ఏం చేస్తాడు వజ్రనాభుడు, తనతో పాటు నేరాలు చేసిన ప్రతి వ్యక్తిని కూడా ఇక్కడ తెలియచేయటం జరిగింది. ఎవరికి? ఈ భయంకర ఆకారుడికి. అయితే ఈ భయంకర ఆకారుడికి ఈ పాపాల చిట్టాన్ని వినడం అతనికి అస్సలు ఏమాత్రం ఇష్టం లేదు. అప్పుడు ఏం చేస్తాడు, సత్యపాలుడికి ఇచ్చేస్తానని చెప్పాడు. ఏమిటతడిది మంచితనం అని అడిగాడు వజ్రనాభుడు కోపంగా. అతడు సీతమ్మ కథ విని జాలిపడి తన వ్యాపారాల్లో ఒక దాంట్లో ఆమెకు వాటా ఇచ్చాడు అన్నాడు భయంకర ఆకారుడు.
వజ్రనాభుడు వెంటనే వ్యాపారంలో వాటా ఇవ్వటానికి సత్యపాలుడు సీతమ్మ వద్ద 25 వరహాలు తీసుకున్నాడు. గుణసేనుడనే ఇంకొక వ్యాపారి కేవలం ఒక్క వరహ మాత్రం తీసుకుని ఆమెకు తన వ్యాపారంలో సత్యపాలుడి కంటే పెద్ద వాటా ఇచ్చాడు. అంటే సత్యపాలుడు చూపదగినంత మంచిదనం ఆమె పట్ల చూపలేదు, అది కూడా చెడ్డతనమే అన్నాడు. అయితే ఇక్కడ సత్యపాలుడి కన్నా గుణసేనుడు ఇంకా ఎక్కువ వాటా ఇచ్చిన సంగతి ఇక్కడ భయంకరమైన ఆకారుడికి ఎవరు చెప్పారు? అతను చెప్పాడనమాట వజ్రనాభుడు. అంతటితోనే ఆగకుండగా భయంకర ఆకారుడు వరుసగా సత్యపాలుడు చేసిన మంచి పనుల గురించి చెబుతూ వచ్చాడు. అయితే వెంటనే ఉన్నట్టుండి గుహలో పెద్ద మెరుపు మెరిసిందట. భయంకర ఆకారుడికి ఆ స్థానంలో మందహాసం చేస్తూ ఒక గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ఏం జరిగింది? ఒక్కసారి మెరుపు మెరిసి భయంకర ఆకారుడు ఉండే ఆ ప్లేస్లో గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. ఉన్నట్టుండి గంధర్వుడు అనే అతను కనిపించాడనమాట. అతడు వారిద్దరికీ వినయంగా నమస్కరించి, మీ కారణంగా ప్రపంచంలోని సత్కార్యాల గురించి విన్నాను. అందువల్ల లభించిన పుణ్యంతో నా భయంకర ఆకారం పోయింది. మీ ఇద్దరికీ నా కృతజ్ఞతలు. గుహలోని హరితశిలల్లో ఒక్కటి మాత్రమే మీకు ఇవ్వగలను, మీలో ఎవరికి ఇవ్వను అన్నాడు. అయితే ఈ భయంకర ఆకారుడు రూపం పోయి ఇవన్నీ వినేసరికి గంధర్వుడు రూపం వచ్చేసింది. అయితే అతడు మాత్రం ఒక్క శిల మాత్రం ఇవ్వగలడట, మిగతా ఇంకొక శిల అయితే ఇవ్వలేడు. నీకెవరికి ఇవ్వాలనిపించితే వాళ్ళకి ఇవ్వు అన్నాడు సత్యపాలుడు. సత్కార్యాల గురించి వింటేనే పుణ్యం వచ్చింది. నీ శాపం పోయింది. ఇక స్వయంగా సత్కార్యాలు చేస్తే ఎంత పుణ్యమో. ఇక మీదట నేను నా దారి మార్చుకుంటాను, సత్ప్రవర్తనతో మసులుకుంటాను. హరితశిలను నాకివ్వు అన్నాడు వజ్రనాభుడు. ఇక్కడ ఏం జరిగింది? సత్యపాలుడైతే నీకెవరికి ఇవ్వాలనిపిస్తే వారికి ఇమ్మన్నాడు. కానీ వజ్రనాభుడు అలా అనలేదు. నేను ఆ ప్రవర్తన మార్చుకుంటాను, కానీ ఈ హరితశిలలు మాత్రం నాకే ఇవ్వని అడిగాడు. అప్పుడు గంధర్వుడు హరితశిలలను వజ్రనాభుడికి ఇచ్చి మాయమైపోయాడు. ఆ మరుక్షణం గుహకు అడ్డంగా పడిన బండరాయి వెనక్కు పడిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గంధర్వుడు హరితశిలలను నీతిమంతుడైన సత్యపాలుడికి ఇవ్వక చెడ్డవాడని తెలిసి కూడా దాన్ని వజ్రనాభుడికి ఎందుకు ఇచ్చాడు? దాన్ని వజ్రనాభుడికి ఎందుకు ఇచ్చాడు? అతడికి కారణం ఏమిటి? తనకు శాప విమోచనం కలిగిందనా, లేక అతడిక మంచి మార్గంలోనికి నడుస్తాడని చెప్పిన మాట మీద నమ్మకం ఉందా?
ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది. ఇక్కడ ఏం జరిగింది? సత్ప్రవర్తన కలిగిన సత్యపాలుడికి ఇవ్వకుండా గంధర్వుడు ఎవరికి ఇచ్చాడు? వజ్రనాభుడికి ఇచ్చాడు. అప్పుడు ఇక్కడ బేతాళుడికి ఒక డౌట్ వచ్చింది, ఎందుకు ఇలా ఇచ్చాడు? విక్రమార్కుడిని అడిగాడు, ఎందుకు ఇలా ఇచ్చాడు? మంచి ప్రవర్తనతో ఉన్న ధర్మపాలుడికి ఇవ్వకుండా ఈ సత్యపాలుడికి ఇవ్వకుండా ఈ వజ్రనాభుడికి ఎందుకు ఇచ్చాడనే ఒక అనుమానం వచ్చి ప్రశ్నించాడు. దానికి విక్రమార్కుడు ఇలా చెప్తున్నాడు సమాధానం. హరితశిలను గంధర్వుడు వజ్రనాభుడికి ఇవ్వడంలో పైకి చెడ్డవాడు లాభపడినట్టు మంచివాడు నష్టపోయినట్టు కనిపించవచ్చు. కానీ తెరచి చూస్తే అది నిజం కాదని తెలుస్తుంది. సత్యపాలుడు సన్మార్గాలను సరించి వ్యాపారం చేస్తూ కోటికి పడగలెత్తాడు. అలాంటి వాడి వల్ల సమాజంలో ఏ వ్యక్తికి నష్టం ఉండదు. సత్కార్యాలు ఎటువంటి మంచి ఫలితాలను ఇవ్వగలవో స్వయంగా చూసి వజ్రనాభుడు తాను సత్ప్రవర్తన అలవరుచుకోవాలని తీర్మానించుకున్నాడు. కానీ రేపు ఆ విధమైన ప్రవర్తన వల్ల వ్యాపారంలో లాభాలు రాకపోతే అతడు తప్పక పూర్వదూరంలోనే అన్యాయాలకు సిద్ధపడతాడు. అందువల్ల ఎందరో నష్టాలకు గురి అవుతారు. మహాయోగి చెప్పినట్టు పట్టిందల్లా బంగారం చేయగల హరితశిల అతడి దగ్గర ఉంటే అతడు ధనాశ కొద్దీ చెడ్డ పనులు చేసే అవసరం జీవితంలో మరి కలగదు. ఈ ధర్మ సూక్ష్మం తెలిసినందుకు గంధర్వుడు హరితశిలను వజ్రనాభుడికి ఇచ్చాడు అన్నాడు. ఎందువలన ఇచ్చాడు ఇక్కడ హరితశిలను గంధర్వుడు వజ్రనాభుడికి ఇవ్వడానికి గల కారణం ఏమిటి? ఇది ఏం జరిగింది ఇక్కడ? హరితశిల ఉండడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. అప్పుడు అన్యాయం చెయ్యాలి, వ్యాపారంలో అక్రమంగా ధనాన్ని సంపాదించాలి అనే ఆశ ఇంకా వజ్రనాభుడికి ఉండదు. ఇలా సత్ప్రవర్తనతో ఉండి ఈ హరితశిల దగ్గర ఉండటం వల్ల అతనికి లాభాలు రావటం వల్ల ఇక అధర్మాలు చేసే అవసరం ఉండదు. అదే ఒకవేళ సత్యపాలుడికి ఇచ్చాడు అనుకోండి, సత్యపాలుడు ఎప్పుడూ మంచివాడే, అతనికి ఎప్పుడూ అన్యాయం చేసే అలవాటు లేదు, అధర్మం మార్గంలోకి వెళ్ళేవాడు కాదు కాబట్టి ఎప్పుడూ ఒక విధంగానే ఉంటాడు. కానీ ఇక్కడ వజ్రనాభుడు బుద్ధి ఎటువంటిది? లాభాలు రాలేదో మళ్ళీ అన్యాయాలు అక్రమాలు చేయటం ప్రారంభిస్తాడు. అదే తన దగ్గరే ఎక్కువగా ధనం ఉంటే ఈ అక్రమాలకు పాల్పడడం, ఇలాంటి అక్రమమైన వ్యాపారాలు చేసే వాళ్ళు పెరగకుండా ఉంటారని ఇక్కడ గంధర్వుడు మంచిగా ఆలోచించాడు. అందువల్లే ఎటువంటి అధర్మ మార్గంలోనికి వజ్రనాభుడు ప్రవేశించకుండా యోగి మంచి సలహాను ఇచ్చాడనమాట. ఎవరికి? వజ్రనాభుడికి. రాజుకు ఈ విధముగా మౌనభంగం కలగగానే బేతాళుడు మళ్ళీ శవంతో సహా మాయమై యథావిధిగానే తిరిగి చెట్టు ఎక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.